పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలకు పాలు ఇవ్వడానికి డబ్బులు అప్పటికే అయిపోయినాయి. ఆవిడ ఇంట్లో తెచ్చుకున్న ఖర్చులు ఇవన్నీ, ఆయన రాయటానికి పుస్తకాలు, ఆయన కాల్చడానికి సుట్ట కాల్చడం, సుట్ట కాలుతూ పుస్తకాలు రాయటం, ప్రపంచం గురించి ఎన్నో గ్రంథాలు రాశాడు ఆయన. ఇప్పుడు అంబేద్కర్ భారతదేశంలో ఎంత గొప్పగా పుస్తకాలు చదివాడో అన్నీ ప్రపంచంలో లైబ్రరీ మొత్తం అంతా ప్రపంచం గురించి అధ్యయనం చేశాడు ఆయన. అంటే ఏంటి ఏం చెప్పాడంటే, ప్రపంచంలో మనుషులందరూ సమానంగా బతకాలి, మనుషులందరూ కష్టపడాలి, మనుషులందరూ కష్టాల తగ్గ ఫలితం పొందాలి.
ఉండాలి.
ఏం చెప్పాడు? దీనికి నచ్చుతుంది అందరికీ.
నచ్చదండి, నచ్చదు.
ఆయన రైతుల గురించి కూడా చెప్పాడు, కూలీల గురించి చెప్పాడు. అలాంటి ఆయన చెప్పిన సిద్ధాంతం మొట్టమొదటి 1917లో రష్యాలో అధికారంలోకి వచ్చింది కమ్యూనిస్ట్ పార్టీ. కమ్యూనిస్ట్ పార్టీ 1917లో అధికారంలోకి వచ్చింది. వచ్చినమంటే భూ పంపిణీ చేసేశారు. భూ పంపిణీ అంటే ఏంటి? ప్రతి కుటుంబానికి భూమి ఇచ్చారు. ప్రతి కుటుంబానికి భూమి ఇవ్వటం అంటే ఏంటి? డబ్బున్నవాడు డబ్బు లేనివాడు తారతమ్యం లేకుండా ప్రతి ఇంట్లో ఇప్పుడు మనం అందరం అలా కూర్చున్నాం, ఇదే సమానత్వం.
అరుణ్ వెళ్ళిపోయిందేమో, అరుణ్ ఫోన్ అది.
అది అలాంటి వ్యవస్థ కోసం ఆయన చెప్తున్నాడు. ఆయన జయంతి ఈరోజు. ఆయన భార్య.